కనుల విందు చేసేలా పూణే బ్యాండ్ నృత్యాలు, అందరినీ ఆకర్షితులను చేసేలా కళాకారుల నృత్యాలు, అంబారిపై ఊరేగుతూ ఆ గణనాథుడి దర్శనం, డీజే చప్పులను నృత్యాలు చేస్తూ యువత వెంటుండి పజ్జన్న తనయులు ఆ గణనాథుడి నిమజ్జనం విజయవంతం చేయగా టకారబస్తీ అశోక్ యువజన గణపతి మహారాజ్ నిమజ్జనం విజయవంతంగా పూర్తయింది.
रे बाप्पा मोरया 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 रे.
మొదటి పూజ చేసిన పజ్జన్న శుభారంభాన్నివ్వగా కుమారులు వెంట నిలిచి యాత్రను ముందుకు నడిపిస్తే కోడళ్లు ఆ గణేశుడి శోభాయాత్రను కారు వెంటే తిరుగుతూ నిమజ్జనాన్ని ఎంజాయ్ చేశారు. పద్మారావు గణపతి మహారాజ్ నిమజ్జన వేడుకలపై ప్రత్యేక కథనం.
पूर्ती जय देव जय देव.
MondaDivision టకారా బస్తీలోని అశోక్ యువజన సంఘం గణేష్ మహారాజ్ నిమజ్జన యాత్ర కనుల విందుగా ముందుకు సాగింది. ప్రత్యేకంగా గణేష్ నిమజ్జన శోభాయాత్రను పురస్కరించుకుని ప్రత్యేకంగా ఏర్పాటు చేయగా కళాకారుల నృత్యాలు, విభిన్న కళాకారుల సందడులు, పూణే బ్యాండ్ మూత మధ్య యాత్ర ముందుకు సాగింది. మొదటగా టకారా బస్తీలోని అశోక్ యువజన సంఘం మండపం వద్ద secunderabad ఎమ్మెల్యే పద్మారావు ప్రత్యేక పూజలు నిర్వహించి శోభాయాత్రను ప్రారంభించగా ఇక ఆయన కుమారుల దగ్గరుండి ప్రతి కళాకారుల టీం వెనుక ఉంటూ యాత్ర విజయవంతానికి కృషి చేశారు. మొదటగా పూణే బ్యాండ్ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవగా యువతి యువకులు బ్యాండ్ కొడుతూ అందరినీ ఆకర్షితులను చేశారు. వెంటనే కేరళ బ్యాండ్తో పాటు పలువురు కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణ నిలవగా అంబారిపై ఊరేగుతూ గణేష్ మహారాజ్ ముందుకు సాగారు. ఇక డీజే చప్పుల మధ్య యువత చిందిస్తూ సందడి చేయగా ఇది అశోక్ యువజన సంఘం గణపతి వేడుక అంటూ తెలియజెప్పేలా స్పెషల్ లైటింగ్లతో వారి చిత్రాలతో డిసిప్లిన్ ఏర్పాటు చేశారు. క్లాక్ టవర్ వరకు ఊరేగింపు వేడుకలు అత్యంత వైభవంగా సాగగా అటు నుంచి ఇక నేరుగా ట్యాంక్ బండుకు గణనాథుడి విగ్రహాన్ని తరలించారు. పజ్జన్న కోడళ్లు సతీమణి నిమజ్జన యాత్రలో కారులో వెంటరాగా విజయవంతంగా గణనాథుడి శోభాయాత్రను వేకుజామున ముగించారు.
ही समुंदराची लाट देवा पाहते तुमची वाट, ढोल ताशाच्या या.
ప్రతి ఏటా ఒక కొత్తదనంతో అశోక్ యువజన సేన వేడుకలను విజయవంతం చేస్తుండగా పజ్జన్న సారథ్యంలో ఆయన టీం సహకారంతో ఆయన కుమారులంతా కలిసి నేటి వేడుకల వెంట నిలిచి విజయవంతంగా పూర్తి చేశారు. తండ్రి ఆశయాలను నెరవేర్చాలనే ఆశయంతో వచ్చిన నాయకురాలామె. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు సాగిన నాయకురాలామె. ప్రజాప్రతినిధిగా గెలిచినప్పటికీ జీవితాన్ని గెలవలేకపోయింది. ఎన్నో కలలు కన్న ఆమె కథ కంచికి చేరింది. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచి తక్కువ సమయంలోనే ఎనభై రెండు రోజులకే అనంతలోకాలకు చేరుకుంది. కారు ప్రమాదం ఆమె ఆశయాలను చిదిమేసింది. ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో చేయాలనుకున్న ఆమె కల కలగానే మిగిలిపోయింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో విడదీయరాని అనుబంధం ఉన్న దివంగత మాజీ ఎమ్మెల్యే లాస్యానందిత జయంతి వేడుకలను నేతలు మర్చిన అభిమానులు గుర్తు చేసుకున్నారు. వాడవాడలా వేడుకలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ఒకరిద్దరు మినహా వేడుకలు జరపకపోవడం సాయన్న అభిమానులను కలిచివేసింది. లాస్యను మర్చిన కంటోన్మెంట్ నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
I, G. Lasyanandita Sayanna, Member of Telangana Legislative Assembly, do swear in the name of God that
secunderabad contonment నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజల గుండెలో సుస్థిర స్థానాన్ని సాయన్న సంపాదించుకున్నారు. సాయన్న రాజకీయ వారసురాలిగా లాస్యానందితను తయారు చేశారు. సాయన్న మరణంతో తండ్రి ఆశయాలను నెరవేర్చాలనే ఆశయంతో లాస్యానందిత రాజకీయాల్లో కీలక భూమిక పోషిస్తూ ప్రజల్లో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. సాయన్న కుమార్తెగా కంటోన్మెంట్ ప్రజలు సైతం లాస్యానందితకు అన్ని విధాలుగా అండగా నిలుస్తూ వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలో నిలిచిన లాస్యానందిత భారీ మెజార్టీతో విజయకేతనం ఎగురవేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తాను ఐదు సంవత్సరాల్లో కంటోన్మెంట్ ప్రజలకు ఎంతో చేయాలని కలలు కన్నప్పటికీ ఆమె కలలు కలగానే మిగిలిపోయింది. మృత్యు ఆమెను కారు రూపంలో వెంబడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన ఔటర్ రింగ్ రోడ్లో జరిగిన కారు ప్రమాదంలో లాస్యానందిత మృతి చెందడంతో కంటోన్మెంట్ ప్రజలను, బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను దిగ్భ్రాంతికి గురిచేసింది. లాస్యానందిత మరణం అనంతరం వచ్చిన ఉప ఎన్నికల్లో సాయన్న మరో కుమార్తె నివేదిత ఎన్నికల బరిలో నిలిచి తన తండ్రి చెల్లి ఆశయాలను నెరవేర్చాలని భావించినప్పటికీ అదృష్టం కలిసి రాలేదు. ఉప ఎన్నికల్లో ఓటమిని నివేదిక చవి చూశారు. అప్పటి వరకు సాయన్న కుటుంబంపై ఎనలేని ప్రేమాభిమానాలు చూపించిన నాయకులు కాస్త దూరమయ్యారు. సాయన్న బలమైన క్యాడర్ను సంపాదించి పెట్టినప్పటికీ క్యాడర్ను సాయన్న కుటుంబ సభ్యులు కాపాడుకోలేకపోయారన్న విమర్శలు సైతం లేకపోలేదు. లాస్యానందిత జయంతి ఆదివారం రోజు కావడంతో సాయన్న లాస్యానందితపై ఉన్న అభిమానంతో నాయకులు నాటి రోజులను గుర్తు చేసుకుంటూ ఆమెతో ఉన్న ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టి మిస్ you Lasyananditha గారు అంటూ శ్రద్ధాంజలి ఘటించారే తప్ప లాస్యానందిత ఫోటో ఏర్పాటు చేసి జయంతి వేడుకలు నిర్వహించాలనే ఆలోచన కూడా బీఆర్ఎస్ బోర్డు మాజీ సభ్యులు గాని సీనియర్ నాయకులు గాని చేసినట్లుగా కనిపించలేదు. లాస్యానందిత అక్క నివేదిత చెల్లని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కుటుంబ సభ్యురాలుగా పలు చోట్ల లాస్యానందిత జయంతిని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చెల్లి తమ మధ్య లేకపోయినా ఆమె జ్ఞాపకాలు మాత్రం ప్రతిక్షణం తమతోనే ఉన్నాయంటూ ఆమెకు సన్నిహిత నాయకులతో కలిసి లాస్యానందిత జన్మదిన వేడుకలను నివేదిత నిర్వహించారు. secunderabad గాంధీ ఆసుపత్రి ముందు అన్నదాన కార్యక్రమాన్ని నివేదిత నిర్వహించారు. వందలాది మందికి అన్నదానం చేశారు. ఎనిమిదో వార్డులో బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కమలా రవికుమార్, పీడీ అశోక్ రవి, కాశీనాథ్ సత్యులు లాస్యానందిత జయంతి సందర్భంగా ఆహార ప్యాకెట్లను అందజేశారు. లాస్యానందితను గుర్తు చేసుకుంటూ ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు. గాంధీ ఆసుపత్రి వద్ద జరిగిన కార్యక్రమంతో పాటు ఎనిమిదో వార్డులో జరిగిన కార్యక్రమంలో సాయన్న కుటుంబానికి వీరాభిమానిగా ఉంటున్న గజ్జల గోపాల్ పాల్గొని వారితో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయన్న కుమార్తెగా కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్యానందిత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సుపరిచితురాలు. ఎమ్మెల్యేగా కొనసాగిన లాస్యానందిత అనుకోకుండా జరిగిన రోడ్డు ప్రమాదంతో సాయన్న కుటుంబంలో చీకట్లు కమ్ముకున్నాయి. ఉప ఎన్నికలు సైతం కలిసి రాకపోవడంతో లాస్యానందిత సోదరి నివేదికకు పార్టీ శ్రేణులు సైతం అంటి ముట్టనట్లుగా ఉంటూ వస్తున్నారు. దీంతో లాస్యానందిత జయంతి వేడుకలు సైతం కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున నిర్వహించలేదన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మరి పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయో తెలియదు కానీ సాయన్న కుటుంబంపై ఉన్న అభిమానాన్ని నాయకులు కోల్పోతున్నారా లేక దూరం చేసుకుంటున్నారా అనేది ప్రశ్నగానే ఉంది.
ఆయన నగర పోలీస్ వ్యవస్థకు బాస్, కూర్చున్న చోటు నుంచి శాసించే అధికారం ఉన్న కోత్వాల్ ఆయన. సమయం దాటిపోతుంటే చూస్తూ ఊరుకోలేదు. జంట నగరాలకు బాస్ అయినా ఏకంగా ఫీల్డ్లోకి దిగి లాఠీ పట్టి సాధారణ పోలీసుగా మారి అంతా సవ్యంగా సాగేలా పరుగులు తీశారు. లాఠీ పట్టి ట్రాఫిక్ ను సరిచేయడమే కాదు, అందరూ సవ్యమైన మార్గంలో ముందుకు సాగేలా అక్కడ నిల్చొని అంతా సరిచేయగా
రెండు ట్రాఫిక్ ఆపుకోవాలి.
నార్త్ జోన్ లో డీసీపీ సైతం ట్యాంక్ బండ్ వెళ్లే విగ్రహాలు ఎక్కడ నిలిచిపోకుండా పోలీస్ సిబ్బంది పహారా కాస్తూ త్వర త్వరగా నిమజ్జన వేడుకలు పూర్తి చేయడంతో వ్యూహాత్మకంగా వ్యవహరించి నగర పోలీసులు విజయం సాధించారు. ఇరవై తొమ్మిది వేల మంది పోలీసులు, వేల సంఖ్యలో విగ్రహాలు, లక్షల సంఖ్యలో భక్తులు, అందరిది ఒకే మార్గం. అక్కడే నిమజ్జనం చేసేందుకు క్యూ కట్టి మరలి తరలి వస్తుండగా ఇక సమయం గడిచిపోతున్న కొద్దీ పోలీసులు టెన్షన్. టైం బాండ్తో ఆ సమయం కల్లా పూర్తి చేయాలన్న ఆలోచనతో పోలీసులు వ్యూహాత్మకంగా పనిచేసి అనుకున్నది సాధించారు. సీనియర్ ఆఫీసర్లు, ట్రైనీ ఐపీఎస్లు, అదనంగా బయటి ప్రాంతాల నుంచి వచ్చిన తొమ్మిది వేల మంది పోలీస్ సిబ్బంది అందరినీ ఒకతాటి మీదికి తెచ్చి ఎటువంటి ఆటుపోట్లు లేకుండా పూర్తి చేయాలన్న పోలీసుల ఆలోచన విజయం అందుకుంది.
గణనాథ నిమజ్జన ఘట్టం.
సాయంత్రం సమయంలో ఏరియల్ సర్వేతో ఈ రోజు ఉదయం వరకు నిమజ్జనం సాగుతుండగా అంచనా వేసిన పోలీసులు ఇక వేకుజామున సమయంలో సమస్యాత్మక ప్రాంతాల నుంచి గణనాథులకు ట్యాంక్ బండ్ వరకు తీసుకురావడంతో సక్సెస్ అయ్యారు. నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ప్రతిక్షణం అందరినీ అలర్ట్ చేస్తూ కమాండ్ కంట్రోల్ నుంచి అందరినీ సంప్రదిస్తూ నిమజ్జనాన్ని పర్యవేక్షిస్తుండగా ఇక సమయాభావం ఏర్పడుతున్న వేళ ట్యాంక్ బండ్ పైన నేరుగా రంగంలోకి దిగారు. లాఠీ పట్టి అటు ఇటు తిరుగుతూ ట్రాఫిక్ పోలీసులా మారి ట్రాఫిక్ వ్యవస్థను క్రమబద్ధీకరించడంతో పాటు త్వర త్వరగా నిమజ్జనం పూర్తయ్యేలా పోలీస్ సిబ్బందికి పరుగులు పెట్టిస్తూ వచ్చే విగ్రహాలకు ఆహ్వానం పలుకుతూ నగర కోత్వాలందరినీ పరుగులు పెట్టించి ఓ సాధారణ పోలీసుగా మారి నిమజ్జనంలో విధులు నిర్వహించారు. నార్త్ జోన్ నుంచి డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ సారథ్యంలో నార్త్ జోన్ టీం వ్యూహాత్మకంగా ముందుకు సాగగా త్వరితగతిన విగ్రహాలను ట్యాంక్ బండ్ బాట పట్టించడంలో విజయం సాధించారు. సాయంత్రం ఆరు గంటల సమయం నుంచే మండపాల నిర్వాహకులు త్వరగా గణనాథుడు పూజలు నిర్వహించి వాహనంపై తరలించేలా పురమాయించగా ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారి ఆటపాటకు అవకాశం కల్పిస్తూ ఇక అలసిపోయిన సమయంలో త్వరగా ముందుకు నడిచేలా ఒత్తిడి తెస్తూ అందరినీ నిమజ్జన బాట పట్టించారు. ట్యాంక్ బండ్ మార్గంలో పారడైజ్ టు ఎంజీ రోడ్ వరకు వేకుజాముగా వస్తున్న విగ్రహాలు నెమ్మదిగా కదులుతుండటంతో డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ నేరుగా రంగంలోకి దిగారు. రాత్రి సమయంలో పోలీసులతో పటిష్ట బందోబస్తు మధ్య అక్కడ కాపు కాసి ఇక త్వరగా అంతా నిమజ్జనానికి వెళ్లిపోయేలా వ్యూహాత్మకంగా వ్యవహరించగా వేకుజాములోపే నార్త్ జోన్లోని భారీ విగ్రహాలన్నీ నిమజ్జనం వద్దకు చేరుకోగలిగాయి.
రెండో రోజు కూడా నిమజ్జనం కొనసాగగా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు రాకుండా పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో విజయం అందుకోగా బాస్ల పర్యవేక్షణలో స్టేషన్ అధికారులతో పాటు సిబ్బంది చేసిన ప్రయత్నం ఫలించగా మొత్తానికి భాగ్యనగరంలో విజయవంతంగా గణనాథుడి నిమజ్జన వేడుకలు పూర్తయ్యాయి. వినాయక చవితి వచ్చిందంటే అక్కడ నిర్వహించే వేడుకలను తిలకించేందుకు వేలాది మంది తరలివస్తుంటారు. వందలాది మంది కళాకారులు చేసే ప్రదర్శన వినాయక చవితి వేడుకలు హైలైట్ గా నిలుస్తుంటాయి. ఒళ్ళు గగురు పడిచే సన్నివేశాలు ఎన్నో కనిపిస్తుంటాయి. భారీ గణనాథుడి నిమజ్జన శోభాయాత్రను కనీ విని ఎరగని రీతిలో నిర్వహిస్తూ కంటోన్మెంట్కే ప్రత్యేక హైలైట్ గా రెండో వార్డు రసూల్పురాకర్ రాజా గణనాథుడుగా నిలిచారు. రసూల్పురాలో నిర్వహించే గణనాథుడి ఆగమనం నుండి నిమజ్జనం వరకు అసలు అంతగా ఆకట్టుకునేలా నిర్వహించేందుకు నర్సింగ్ యాదవ్ వేడుకలు నిర్వహించడానికి కారణాలేమిటి? ప్రత్యేక హైలైట్ గా రసూల్పురాకర్ రాజా ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. నర్సింగ్ యాదవ్ ఈయన ఓ సాధారణ స్క్రాప్ దుకాణం నిర్వహించే వ్యాపారి. రెండో వార్డు ప్రాంతానికి చెందిన నర్సింగ్ యాదవ్ కు వినాయకుడు అంటే ఎక్కడా లేని భక్తి. చిన్నతనం నుంచి వినాయకుడిని నెలకొల్పి వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వినాయకుడి మండపం ఏర్పాటు కొరకు ప్రత్యేకంగా స్థలాన్ని కొనుగోలు చేసి ప్రతి సంవత్సరం వినాయక మండపాన్ని అక్కడే ఏర్పాటు చేస్తూ గణనాథునిపై ఉన్న భక్తిని నర్సింగ్ యాదవ్ చాటుకుంటూ వస్తున్నారు. గణనాథుని అనుగ్రహంతోనే తాను అంతగా ఎదగగలిగానన్న నమ్మకం నర్సింగ్ యాదవ్ది.
మేము చిన్నప్పటి నుంచి గణేషుని పెడుతున్నాం. ఈ గణేషుని వల్ల ఇంతమంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి. అందరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఎస్బీ ఛానల్ సపోర్ట్ చేస్తుంది, చాలా బాగుందన్న. జై శ్రీ గణేష్.
సాధారణ రాజకీయ నాయకులు తమ గుర్తింపు కోసం పెద్ద ఎత్తున ఏ పండుగ వచ్చినా వేడుకలు నిర్వహిస్తుంటారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతూ ప్రజల్లో గుర్తింపును తెచ్చుకుంటారు. రెండో వార్డుకు చెందిన నర్సింగ్ యాదవ్ విషయానికి వస్తే ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా కేవలం గణనాథునిపై ఉన్న భక్తితోనే ప్రతి సంవత్సరం లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతూ పెద్ద ఎత్తున వినాయక పండుగ వేడుకలు నిర్వహిస్తూ రెండో వార్డులో నర్సింగ్ యాదవ్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నప్పటికీ పార్టీలకు సంబంధం లేకుండా అందరితో కలిసిమెలిసి ఉంటూ ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను చూడముచ్చటగా నిర్వహిస్తుండడం విశేషం. గణనాథుని ఆగమనం నుండి నిమజ్జనం వరకు అక్కడ జరిగే వేడుకలు తిలకించేందుకు కంటోన్మెంట్ ప్రాంత ప్రజలతో పాటు నగరం నలుమూలల నుంచి తరలి వచ్చేంత ప్రాధాన్యతను నర్సింగ్ యాదవ్ సంపాదించుకోగలిగారు.
ఏర్పాటు జరిగింది, మంచిగా చేసిండు అతను యాదవ్ గారు. ఆ? మంచి పబ్లిక్ కూడా సపోర్ట్ ఇస్తూ మంచిగా ఉంది. మేము కూడా ఒకసారి మంచిగా ఆనందంగా ఉంటున్నాం. మేము కూడా ఫుల్ అందరు ప్రతి మాకు మంచి ఆనందంగా ఉంది. మా వార్డు కూడా చాలా మంచిగా జరుగుతుంది.
శనివారం రాత్రి రసూల్పురా డబుల్ బెడ్రూమ్ నివాసాల సమీపం నుంచి రసూల్పురాకా రాజా గణనాథుని నిమజ్జన వేడుకలను నర్సింగ్ యాదవ్ ప్రారంభించారు. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు చేసిన ప్రదర్శన వినాయక నిమజ్జనానికి ప్రత్యేక హైలైట్ గా నిలిచాయి. ఆకాశంలో నిప్పులు చిమ్ముతూ అఘోరాలు చేసిన ప్రదర్శనకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. డప్పు చప్పుల మధ్య ఆటపాటలతో గణనాథుని శోభయాత్ర అద్రహం అనిపించేలా కొనసాగింది. గిరిజనుల వేషధారణలో కళాకారులు చేసిన ప్రదర్శన సైతం చూపర్లను విశేషంగా ఆకట్టుకుంది. వారి గణనాథుని ముందు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్టింగులు గణనాథుని నిమజ్జన యాత్రకు మరింత శోభను తీసుకొచ్చాయి. బ్యాండు బాజాలు, ఆటపాటలు, ఆర్కెస్ట్రాల మధ్య అశేష జనవాహినితో రసూల్పురాకా రాజా గణనాథుని నిమజ్జన శోభాయాత్ర ముగిసింది.
మన నర్సింగ్ అన్న పెట్టడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎంతో మంది గణేశుడు చూడడానికి బాంబేకి వెళ్తారు, ముంబైకి వెళ్తారు. ఇక్కడ చూస్తే ముంబై కంటే చాలా ఆనందంగా అనిపిస్తున్నారు.
పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి గణనాథుని శోభాయాత్రలో పాల్గొన్నారు. శోభాయాత్రను తిలకించిన ప్రజాప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు, భక్తులు నర్సింగ్ యాదవ్ను ప్రశంసలతో ముంచెత్తారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నర్సింగ్ యాదవ్ ఘనంగా సత్కరించి జ్ఞాపకాన్ని అందజేశారు. ఆ భగవంతుని అనుగ్రహంతో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం పట్ల నర్సింగ్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇవే సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉండాలని కంటోన్మెంట్ ప్రజలకు, నగరవాసులకు నర్సింగ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
గణేశుడి నిమజ్జన శోభయాత్రలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొని గణనాథులకు వీడ్కోలు పలుకుతూ మండప నిర్వాహకులకు పలు సలహాలు, సూచనలు అందజేశారు. నిమజ్జన వేడుకలను ప్రశాంతంగా నిర్వహించుకునేలా మండప నిర్వాహకులకు పలు సూచనలు కొంత దీపికా నరేష్ చేశారు. పలు చోట్ల గణనాథులకు స్వాగతం పలికేలా ఏర్పాటు చేసిన స్వాగత వేదికల వద్ద గణనాథులకు కొంత దీపికా నరేష్ స్వాగతం పలికారు. secunderabad గణపతి దేవాలయ స్వామివారి నిమజ్జన వేడుకల్లో కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. అనంతరం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాగత వేదిక వద్ద నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. secunderabad గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాగత వేదిక వద్ద గణనాథులకు ఘనంగా స్వాగతం పలికారు. అక్షయ పాత్ర సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. వైశ్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాగత వేదికలో పాల్గొని వారి సన్మానాలను కొంత దీపికా నరేష్ అందుకున్నారు. వాసవి క్లబ్ secunderabad తో పాటు కొంకా ఫ్యామిలీ, secunderabad గణపతి సమితి తదితర సంస్థలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొని గణనాథులకు, మండప నిర్వాహకులకు స్వాగతం పలుకుతూ నిమజ్జన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
అక్కడా ఇక్కడ కాదు, ఏకంగా డిప్యూటీ సీఎం ఇంటి గణనాథుడి నిమజ్జన వేడుకల్లో పాల్గొని వారి కుటుంబంతో కలిసి నిమజ్జన వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చిరబోయిన వైష్ణవి యాదవ్ పాల్గొన్నారు. తనకు ఆహ్వానం అందిన పలు వినాయక మండపాలను దర్శించుకుని నిమజ్జనంకు వెళ్తున్న గణనాథులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివాసంలో ఆయన సతీమణి నందిని మల్లుతో కలిసి నిమజ్జన వేడుకల్లో వైష్ణవి యాదవ్ పాల్గొన్నారు. గ్యాస్ మండి ఐదో వార్డుతో పాటు సీతాఫల్ మండిలో నిమజ్జనంకు వెళ్తున్న పలు గణనాథులను దర్శించుకున్న అనంతరం అక్షయపాత్ర సేవా సమితి ఆధ్వర్యంలో రామ్గోపాల్పేటలో పులిహోర పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక అనంతరం అందరికీ షాకిస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణితో నందినితో కలిసి వైష్ణవి తలుక్కుమన్నారు. మల్లు నందినితో కలిసి వారి ఇంట గణపతి నిమజ్జన వేడుకల్లో పాల్గొనడంతో పాటు వారి వెంట నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొనగా వారి నివాసంలో గణేష్ నిమజ్జనంకు విచ్చేసిన వైష్ణవిని వారి కుటుంబ సభ్యులు ఆప్యాయంగా పలకరించడంతో పాటు అభినందించారు.
ఆమె చూడటానికి సైలెంట్, కానీ గణేష్ వేడుకల సాక్షిగా సైలెంట్ అనుకున్న మహిళా నేత స్టెప్పులిస్తూ అదరగొట్టేశారు. Cantonment Monda division Congress party corporator seat ఆశావాహ నేత సిరిమిళ్ల వరలక్ష్మి తనలో ఉన్న మరో యాంగిల్ ను బయటకు తీశారు. ఎప్పుడూ సైలెంట్ గా ఉండే వరలక్ష్మి గణేష్ నిమజ్జన వేడుకల్లో చిందేస్తూ సందడి చేయగా ఆ వీడియోలు చూసి ఇప్పుడు అంతా ఆవిడ ఆమెనా అంటూ ఒకటికి రెండు సార్లు పరీక్షించుకుంటున్నారు. గణేష్ నిమజ్జన వేడుకల్లో భాగంగా తన తోటి మిత్రులు, అపార్ట్మెంట్ వాసులతో కలిసి నృత్యాలు చేస్తూ వరలక్ష్మి అలరించగా, ఇక అక్కడ నివాసాల్లో వేడుకలు పూర్తయిన అనంతరం మోండా డివిజన్ నుంచి నిమజ్జనానికి వెళ్లే గణనాథులను సందర్శిస్తూ రోడ్డుపై వేసిన ఆహ్వాన స్టేజీల వద్ద గణపతులకు ఆహ్వానం పలికారు. అతిథిగా విచ్చేసిన ఆమెకు నిర్వాహకులు శాల్వా కప్పి సన్మానించగా గణేష్ నిమజ్జన వేడుకలు అట్టహాసంగా పూర్తి కావడం సంతోషకరంగా ఉందంటూ తెలియజేశారు.
తన గురువర్యుల పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన దీవెనను ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీకిషన్ మాదిగ అందుకున్నారు. శ్రీకిషన్ మాదిగ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను శ్రీకిషన్ మాదిగ ఆదివారం కలిశారు. మందకృష్ణ మాదిగ కనిపించిన వెంటనే ఆయన పాదాలకు సాష్టాంగ పాదాభివందనం చేయడంతో మందకృష్ణ మాదిగ తన శిష్యుడు ప్రేమాభిమానాలకు ఫిదా అయ్యారు. మందకృష్ణ మాదిగ చేతికి గాయం ఉన్నప్పటికీ శిష్యుడు పుట్టినరోజు ఉందని చెప్పడంతో బయటకు వచ్చిన మందకృష్ణ మాదిగకు శ్రీకిషన్ మాదిగ పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా పట్టుశాలతో సత్కరించి శ్రీకిషన్ మాదిగకు పుట్టినరోజు శుభాకాంక్షలను మందకృష్ణ మాదిగ తెలిపారు. ఇక కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలను మందకృష్ణ మాదిగ శ్రీకిషన్ మాదిగకు తెలిపారు. తన గురువర్యులు మందకృష్ణ మాదిగ చేతుల మీదుగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని శ్రీకిషన్ మాదిగ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం శ్రీకిషన్ మాదిగ పుట్టినరోజును పురస్కరించుకుని ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తనపై చూపించిన ఆదరాభిమానానికి శ్రీకిషన్ మాదిగ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
అక్కడ వాయిద్యాలు ఉండవు, హడావుడి అసలే ఉండదు. కేవలం పరమ పవిత్రంగా ఆ గణనాథుని భజన చేస్తూ నిమజ్జనానికి తరలిస్తూ అందరికీ ఆదర్శంగా అక్కడి కమిటీ సభ్యులు నిలుస్తున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లిలోని బోళాశంకర్ ఆలయంలో వెలసిన గణనాథుడి నిమజ్జన వేడుకలు రాత్రి సమయంలో పూర్తి చేశారు. గణనాథుడి విగ్రహం వద్ద ఎటువంటి హడావుడి లేకుండా కేవలం భజనలతో కమిటీ సభ్యులు నిమజ్జనానికి తరలించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరైన ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. బోళాశంకర్ ఆలయంతో పాటు బాపూజీ నగర్లో పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో అతిథిగా జంపన్న పాల్గొనగా అతిథిగా హాజరైన జంపన్న ప్రతాప్ ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కిషన్, శ్రీకాంత్, దుర్గయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
వాసవి వనితా secunderabad సౌభాగ్యం ఆధ్వర్యంలో తిరుమలగిరిలోని హ్యాపీ ఓల్డేజ్ హోంలోని వృద్ధులకు ఎయిర్ బెడ్స్ ను అందజేశారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో భాగస్వాములైన పలు విభాగాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. పలు రంగాల్లో సేవలందిస్తున్న వారికి ప్రోత్సాహ బహుమతి అందించడంతో పాటు సన్మానాలు నిర్వహించడంతో పాటు పేదవారికి తమ సంస్థ నుండి సహాయం అందేలా పలు కార్యక్రమాలను చేపట్టారు. దీనిలో భాగంగా తిరుమలగిరి హ్యాపీ ఓల్డేజ్ హోంలో ఆదివారం regional chairman Jagan, regional secretary Manchanapalli Kishore, Vasavi Vanitha Saubhagyam Secunderabad అధ్యక్షురాలు Boggarapu Vijayalakshmi, secretary Erramala Vijayalakshmi, treasurer Boosa Aruna, zone chairman Betala శ్యామ్లతో సారథ్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు జర్నలిస్టులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఓల్డేజ్ హోంలో ఉంటున్న వృద్ధులకు ఎయిర్ బెడ్స్ ను వారు అందజేశారు.
మన దగ్గర ఉన్న జర్నలిస్టులకి వాళ్ళ సేవలను గుర్తించి, అంటే మన సేవా కార్యక్రమాలు, మనం చేసే కార్యక్రమాలని ఇంకా ఎక్కువ ప్రాచుర్యం పొందడానికి వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ టీవీ మాధ్యమాల్లో కానీ వాళ్ళు ప్రచారిస్తారు కాబట్టి వాళ్ళ సేవలను గుర్తించి వాళ్ళకు ఒక సన్మాన కార్యక్రమం అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ
థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజున హ్యాపీ ఓల్డేజ్ హోమ్ organisation తిరుమలగిరిలో bed ridden పేషెంట్స్కి ఎయిర్ బెడ్స్ డొనేషన్ ఇవ్వడం అయినది. మేము వాసవి వనిత సౌభాగ్యం secunderabad వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
వినాయక నిమజ్జనాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టేజీ వద్ద వేడుకల్లో పాల్గొన్న పలువురు సీనియర్లను ఘనంగా సన్మానించారు. స్వర్గీయ నాయకుడు శ్రీపతి రాజేశ్వర ఆధ్వర్యంలో సిద్ధి వినాయక అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదేళ్లుగా స్టేజీని ఏర్పాటు చేసిన నిమజ్జన వేడుకలకు ఆహ్వానం పలకడంతో పాటు వచ్చిన అతిథులు, అధికారులు సన్మానిస్తున్నారు. అందులో భాగంగా సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా శ్రీపతి రాజేశ్వరరావు కుమారుడు శ్రీపతి సంతోష్, ఆర్గనైజర్ మణికా బండారాం రాజు ఆధ్వర్యంలో రాణిగంజ్ బాంబే హోటల్ వద్ద స్టేజీని ఏర్పాటు చేసి స్వాగతం పలికారు. Stage north zonal additional D C P Ashok, C I Parashuram ప్రారంభించగా కార్యక్రమంలో వారి ఆహ్వానంతో విచ్చేసిన కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు నరహరి, సీనియర్ నాయకుడు గౌరీశంకర్ యాదవ్ తో పాటు పలువురిని ఘనంగా సన్మానించారు. ప్రతి ఏడాదిలాగే అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తుండటంపై కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు నరహరి సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రసన్న, దేవేందర్, మహేందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న క్రియా సంఘ్ సొసైటీ మాజీ సభ్యుడు, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ ఎస్కే నయీంకు సన్మానాల పర్వం కొనసాగింది. కంటోన్మెంట్ రెండో వార్డులో పట్టు ఉన్న నాయకుడిగా ఉన్న షేక్ నయీం వినాయక చవితి వేడుకల్లో భాగంగా గణనాథ నిమజ్జన కార్యక్రమాల్లో శనివారం రాత్రి పాల్గొన్నారు. రెండో వార్డుకు చెందిన పలువురు వినాయక మండప నిర్వాహకులు షేక్ నయీంను ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు గణనాథులు దర్శించుకుని నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు. మైనార్టీ నాయకుడిగా, సామాజిక కార్యకర్తగా కేఎస్ఎస్ ఫౌండేషన్ ద్వారా వేలాది మందికి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్న సామాజిక కార్యకర్తగా గుర్తింపు పొందిన షేక్ నయీం కార్యక్రమానికి హాజరు కావడంతో ప్రత్యేక అభిమానంతో వినాయక మండప నిర్వాహకులు అడుగడుగునా సన్మానాలు నిర్వహించారు.
వేల రూపాయలు ఖర్చేసి గణపతి మహారాజు లడ్డు కొన్నారు. ఇంటిల్లిపాదికి పంచిపెట్టారు. తమ కాలనీ వాసులంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ గణేష్ మహారాజు లడ్డూను పంచిపెట్టి అందరి అభినందనలు విజయరాజ్, షరిత దంపతులు అందుకున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి సీతారాంపురంలోని శివ పంచాయత ఆలయంలో గణనాథుడు ఇరవై ఒక్క రోజులు పూజలు అందుకున్నారు. అత్యంత కాలం ఆలయంలో ఉండగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు కమిటీ సభ్యులు కొనసాగించారు. ఈ తరుణంలో నిన్నటి రోజున లడ్డు వేలం పాటను నిర్వహించగా ముప్పై ఒక్క వేల రూపాయలకు లడ్డూను విజయరాజ్, షరిత దంపతులు కొనుగోలు చేశారు. లడ్డూను కొనుగోలు చేసిన దంపతులను ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి తీర్థప్రసాదాలను అందించి ఘనంగా సన్మానించారు. మరో లడ్డును ఇరవై వేలకు రాజు అనే వ్యక్తి అందుకోగా భారీ లడ్డును విజయరాజ్, షరిత దంపతులు దక్కించుకుని కాలనీవాసులకు పంపిణీ చేశారు. కంటోన్మెంట్ రెజిమెంటల్ బజార్లో న్యూ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన వేడుకలు ఘనంగా జరిగాయి. రెజిమెంటల్ బజార్ నుంచి నిమజ్జన వేడుకల్లో భాగంగా గణేషుని శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. ఆ గణనాథునికి ప్రత్యేక పూజలతో పాటు హారతి అందించిన తర్వాత వెళ్లి రావయ్య గణపయ్య అంటూ పూజా కార్యక్రమాలు పూర్తి చేసి బాజా భజంత్రీల మధ్య న్యూ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు గణపయ్యను సాగనంపారు. నవరాత్రులు పూజలు అందుకున్న గణపయ్యకు ప్రత్యేక హారతిని అందించి అనంతరం ట్యాంక్ బండ్లో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. కార్యక్రమంలో సృజన్ ముదిరాజ్, బోడకొండి విక్రమ్, అజయ్, ఆనంద్, శ్రీనివాసులు, సుజిత్ కుమార్, మధు, శివ, కరాడి సతీష్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పికెట్ సెకండ్ లక్ష్మీనగర్ లో నవరాత్రుల పూజలు అందుకున్న గణనాథుడు ఇక నిమజ్జనానికి బయలుదేరాడు. పికెట్లో మండపం నుంచి ఆ గణపయ్యను నిమజ్జనానికి తీసుకెళ్లేందుకు సర్వ ఏర్పాట్లు చేయగా బాజా భజంత్రీలు డప్పు వాయిద్యాల మధ్య ఇన్నాళ్లు పూజలు అందుకున్న గణపయ్యను నిమజ్జనానికి ట్యాంక్ బండ్కు తరలించారు. ఇన్నాళ్లు తమకు సహకారం నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అంటూ నిర్వాహకులు తెలియజేశారు. బండిమెట్ బీఆర్ఎస్ నాయకుడు నాగేందర్ ఆధ్వర్యంలో బండిమెట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణపతి నిమజ్జన వేడుకలు ఘనంగా సాగాయి. విభిన్న కళాకారులు అఘోరాల నృత్యాల మధ్య వేడుకలు సందడిగా సాగాయి. మోండా డివిజన్ నాగుల ఆధ్వర్యంలో ప్రతి ఏటా అత్యంత వైభవంగా నిర్వహిస్తుండగా ఈసారి వేడుకలను మరింత వైభవంగా నిర్వహించారు. రాత్రి సమయంలో గణనాథుడు నిమజ్జన వేడుకలు మొదలు కాగా విభిన్న సెట్టింగ్లతో వీక్షకులను ఆకర్షిస్తూ వినాయక నిమజ్జనాల్లో స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్ గా బండిమెట్ గణనాథుడు నిలిచారు. అఘోరాల విన్యాసాలు, కళాకారుల నృత్యాలు, పూణే బ్యాండ్ దరువు మధ్య వేడుకలు అట్టహాసంగా సాగగా వేకువజామున ట్యాంక్ బండ్లో గణపతిని నిమజ్జనం చేశారు. కార్యక్రమంలో శ్రీనివాస్, చిరు, బబ్లు, సంతోష్, ప్రవీణ్, రాజు, నవీన్, నాగేంద్ర, ఋషితో పాటు పలువురు పాల్గొన్నారు. వినాయక నిమజ్జన వేడుకల్లో భాగంగా కంటోన్మెంట్ ఐదో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ పలు మండపాల్లో గణనాథులను దర్శించుకుని నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు. ఐదో వార్డు కాకగూడ రైజింగ్ స్టార్ గణేష్ నిమజ్జనం, రెజిమెంటల్ బజార్ గణనాథుడి నిమజ్జన వేడుకల్లో రావుల సతీష్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు రావుల సతీష్ దంపతులను ఘనంగా సన్మానించారు. సర్వేష్, కోట జైహింద్, రూపేష్, అసూల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వెస్ట్ మారేడ్పల్లి శ్రీ వినాయక మండపాలు ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని శోభాయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగింది. బ్యాండ్ బాజాల మధ్య గణనాథుని శోభాయాత్రను నిర్వహించారు. శనివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, సీనియర్ నాయకులు టోపీ శంకర్, సంతోష్, సందీప్, శ్రీకాంత్, మధుసూదన్, పవన్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు. లంబురాజు జ్ఞాపకార్థంగా భారీ ఫోటోలతో సెట్టింగ్లను ఏర్పాటు చేసి నిమజ్జన యాత్రను కొనసాగించారు. మైనంపల్లి కుటుంబానికి వీరాభిమానిగా ఉన్న Bowenpally market yard chairman Anand Babu Mynampally వెంట కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. పౌర్ణమిని పురస్కరించుకుని కర్ణాటకలోని గంగాపూర్ దత్తాత్రేయ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ తో కలిసి ఆనంద్ బాబు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. మైనంపల్లి వెంట పెద్ద ఎత్తున అనుచరవర్గం కర్ణాటకలోని గంగాపూర్ దత్తాత్రేయ దేవాలయానికి వెళ్లారు. కంటోన్మెంట్ రెండో వార్డు అర్జున్ నగర్ లో డ్రైనేజీ సమస్య నెలకొందని, కొద్ది రోజులుగా మురుగునీరు రోడ్డుపై ప్రవేశిస్తుండటంతో తీవ్ర దుర్వాసనతో ఇబ్బందులకు గురికావటం జరుగుతుందని రెండో వార్డు అధ్యక్షుడు మాదారపు అశోక్ బస్తీవాసులతో కలిసి బానిక నర్మదా మల్లికార్జునను కలిశారు. స్థానికంగా డ్రైనేజీ పైప్ లైన్ పనులు నిర్వహించి సీసీ రోడ్డు ఏర్పాటు చేయాల్సిందిగా నామినేటెడ్ సభ్యురాలికి విజ్ఞప్తి చేశారు. త్వరలోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని బానిక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రెండో వార్డు అర్జున్ నగర్ ప్రాంత వాసులతో సమావేశమై త్వరలోనే సమస్య పరిష్కరిస్తామని మల్లికార్జున్ హామీ ఇచ్చారు. స్థానిక నాయకులు అర్జున్ నగర్ వాసులు మల్లేష్, కిష్టయ్య, చంద్రయ్య, శ్రీనివాస్, రాజయ్య, వెంకట్ వెంకటేష్, ఓజయ్య, సోమయ్య, నాగరాజు, మహేష్, నవీన్లతో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో అక్కడే ఉండి గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు అందరికంటే ఎక్కువగా కష్టపడి శానిటరీ సిబ్బందిని అభినందిస్తూ వారికి ప్రోత్సాహాన్ని అందిస్తూ మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత ముందుకు సాగారు. గణేష్ నిమజ్జన వేడుకల్లో భాగంగా మెట్టుగూడ డివిజన్లోని గ్రౌండ్ లో ప్రత్యేకంగా మినీ పాండ్ ను ఏర్పాటు చేశారు. వినాయక నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లను రాసూరి సునీత పరిశీలించడంతో పాటు అధికారులు, జీహెచ్ఎంసీ సిబ్బందితో కలిసి ఏర్పాట్లను పరిశీలిస్తూ నిమజ్జన కార్యక్రమంలో తన వంతు సహాయక సహకారాలను అందించారు. మెట్టుగూడ డివిజన్లోని పన్నెండు వందల నలభై రెండు విగ్రహాల నిమజ్జనాన్ని విజయవంతంగా పూర్తి చేసినట్లు కార్పొరేటర్ రాసూరి సునీత తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.